హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఆంధ్ర స్టైల్లో పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ పచ్చి పులుసు నోటికి కారకారంగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి ఈ ఆంధ్ర స్టైల్ పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక 10 నిమిషాల ముందు ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఈ చింతపండుని ఇలా చేత్తో చిదిమి దాంట్లో ఉండే గుజ్జు మొత్తం మనకు నీళ్ళలో వచ్చేలా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఇప్పుడు వేరే గిన్నెలో తీసుకొని నీళ్ళు అందులో వంపేసుకోవాలి. ఇలా మిగిలిన ఈ చింతపండును కూడా ఒకవేళ మనకు గుజ్జు ఉందనుకోండి, మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని దాంట్లో ఉండే గుజ్జు మనకు నీళ్ళలో వచ్చేలాగా కలిపేసుకోండి. దాన్ని కూడా ఆ నీళ్ళను కూడా ఇందులో వంపేసేసేయండి. ఇలా చివరిగా మనకు ఇలా పిప్పి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే నీళ్ళలో ఇంకొక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. పులుపు సరిపోయేటట్టు నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ నీళ్ళలో వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4-5 ఎల్లిపాయలు ఇలా కచ్చాబచ్చాగా దంచి వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఒట్టి కారం తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఉప్పుని. కొద్దిగా బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క వేస్తే పచ్చి పులుసు ఇంకా టేస్టీగా ఉంటుంది. చెప్పా కదండి ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తాననేసి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు వాటిలో ఉండే పచ్చి దనం అంతా మనకు పులుసుకు పడుతుంది. తర్వాత ఇక్కడ పల్లీ పొడి తీసుకుంటున్నాను. ఇలా పల్లీలను తీసుకొని వేయించి పొట్టు తీసేసి మిక్సీ పట్టుకున్న పొడి ఇది. దాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీకు చిక్కగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, పలుచగా కావాలంటే తక్కువ వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని పోపుకు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని పోపుకు సరిపడా ఆయిల్ తీసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, కచ్చాబచ్చా దంచిన ఒక 4 ఎల్లిపాయలు వేసేసుకొని తాలింపు రెడీ అయిన తర్వాత మనం ఆ తాలింపుని ముందుగా తయారు చేసుకున్న ఈ పచ్చి పులుసులో వేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే మనకు పచ్చి పులుసు తయారైపోయింది. ఈ పచ్చి పులుసు వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చి పులుసులోకి అన్నంలో కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకు సైడ్ డిష్గా ఏదైనా ఫ్రై కర్రీస్ పెట్టుకొని పచ్చి పులుసు వేసుకొని తింటే కడుపు నిండా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.